న్యాయాధిపతులు 3వ అధ్యాయము 12 నుండి అధ్యాయం ఆఖరి వరకు చదువుకున్నాం. ఇదంతా ఒకటే సబ్జెక్ట్ ఉంది ఇంచుమించు. ఇక్కడ 12వ వచనంలో ఇశ్రాయేలీయులు మరల యెహోవా దృష్టికి దోషులైరి. ఇశ్రాయేలీయులు మరల అంటే అంతకుముందు దోషులయ్యారు, మరల ఏం చేశారు? దోషులయ్యారు, పశ్చాత్తాపడ్డారు, మొరపెట్టారు. దేవుడు ఒక నాయకుడిని, న్యాయాధిపతిని, ఒక రక్షకుడిని వారి కొరకు నియమించి లేపి వారిని రక్షించాడు. మళ్ళీ ఇక్కడండి మళ్ళీ పాడిందే పాట కదా. ఇశ్రాయేలీయులు మరలా యెహోవా దృష్టికి దోషులయ్యారు. దోషులైతే ఏమైంది కనుక వారు యెహోవా దృష్టికి దోషులైనందున యెహోవా ఇశ్రాయేలుతో యుద్ధము చేయుటకు మోయాబు రాజైన ఎగ్లోనును బలపరచు. వీరు ఇప్పుడు దేవుడు ఎవరికి తోడుగా ఉంటాడు అంటే దేవుడు తన ఆజ్ఞలను పాటించి తనకు అనుకూలంగా ఉన్న వారితో ఉంటాడు. ఎవరికి దేవుడు తోడుగా ఉంటాడో సో వారు విజయాన్ని పొందుతారు అన్నమాట. వారు పీస్ఫుల్గా ఉంటారు కదా, శత్రువాన్ని ముట్టలేడు. రోమీయులకు రాసిన పత్రిక 8:31 ఏముంది? దేవుడు 8:31
ఇట్లుండగా ఏమందుము?
ఇట్లుండగా ఏమందము?
దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు?
దేవుడు మన పక్షముగా ఉండ మనకు విరోధి ఎవడు? దేవుని కంటే బలవంతులు ఎవరైనా ఉన్నారా? కదా, ఒక మనిషి ఒక మనిషిని చంపగలడు. అయితే దేవుడికి ఎంతమందినైనా సరే దానికి కొట్టి చంపక్కర్లేదు, ఊరికే పలానోళ్ళు పని అయిపోయిందంటే అంతే. కాబట్టి దేవుడు మన పక్షంగా ఉండగా మనకు విరోధి ఎవరు? అయితే దేవుడు మన పక్షంగా ఉండాలంటే మనం దేవుడి పక్షంగా ఉండాలి. మనం దేవుడి పక్షంగా ఉండాలంటే దేవునికి విధేయులుగా ఉండాలి. దేవునికి అవిధేయులుగా ఉంటూ మనము దేవుడు నాకు నా పక్షంగా ఉండాలంటే కానీ, కాబట్టి ఎప్పుడూ కూడా దేవుడు మన పక్షంగా ఉండేది మనం చూసుకోవాలి కదా. ఈ లోకంలో పుట్టినాటి నుంచి మనకు ఒకటి ఏంటంటే అవిధేయత అలవాటు పడింది. ఆనాడు ఆదామవ్వలు ఏదైనా తోటలో దేవునికి విధేయత చూపించారా, అవిధేయత చూపించారా? అవిధేయత. అదే ఆజ్ఞాతిక్రమం అంటే అవిధేయత. ఆజ్ఞను అతిక్రమించడం అంటే ఆజ్ఞకు అవిధేయత.
దేవుణ్ణి దూరం చేసుకున్నారు, దేవుని సన్నిధిని దూరం చేసుకున్నారు, శ్రమకి కష్టానికి మరణానికి గుర్తయ్యారు. అందుకనే దేవుడు లేని జీవితము ఓటమితో కూడినది, బాధాకరమైనది, శాంతి సమాధానం ఉండదు. ఈ లోకంలోనే కాదు కానీ ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత కూడా దేవుడు లేని జీవితంతో మనం యాత్రను ముగించుకుంటే ఆత్మ కూడా నరకానికి వెళ్ళాలి. సో దేవునికి విధేయులు కాని వారందరూ కూడా నరకంలో ఉంటారు. అవిధేయులంతా కూడా ఎక్కడుంటారు? నరకం. విధేయులైన వారంతా ఎక్కడుంటారు? ఇక్కడ తనతో ఉంటారు, అక్కడ కూడా తనతో ఉంటారు. కాబట్టి విధేయత మంచిదా, అవిధేయత మంచిదా? విధేయత మంచిది. మరి ఆ విధేయత చూపిస్తున్నామా అని ఒకవేళ లేదంటే తీర్మానం చేసుకోవాలి. వీళ్ళు అదే చేశారు. ఎప్పుడైతే ఎవరు మోయాబు రాజుని దేవుడు ఏం చేశాడు? వాళ్ళకి భక్తిహీనుల్ని భక్తిలోకి తీసుకురావాలంటే, దేవుని నుంచి దూరం అవుతున్న వారికి తిరిగి దగ్గరికి తీసుకురావాలంటే ఏం చేస్తాడు? ఎవరొకరిని లేపుతాడు. అన్ని రాజుని, ఏ రాజుని లేపాడు? మోయాబు రాజుని లేపాడు. ఎగ్లోన్ ఆయన పేరు ఎగ్లోన్. మోయాబు రాజును బలపరిచాడు కాబట్టి అతను వచ్చాడు. వచ్చిన తర్వాత ఏమైంది? అతడు అమ్మోనీయులను అమాలేకీయులను సమకూర్చుకుని, ఒకడే రాలేదు, ఏం చేశాడు? అమ్మోనీయులను
అమాలేకీయులను సమకూర్చుకొని పోయి ఇశ్రాయేలీయులను ఓడగొట్టి ఖర్జూర చెట్ల పట్టణమును స్వాధీనపరచుకుని.
సమకూర్చుకుని పోయి వాడగొట్టి. ఎప్పుడైతే దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి దేవుడు తోడుగా ఉండాలి, తోడుగా లేడంటే ఏం చేశారు? అవిధేయులు. కాబట్టి ఏం చేశాడు? ఎగ్లోన్ వచ్చి మోయాబు రాజు వచ్చి అమ్మోనీయుల్ని అమాలేకీయుల్ని వెంట పెట్టుకుని వచ్చి ముగ్గురు కలిసి ఏం చేశారు?
ఖర్జూర పట్టణం
ఖర్జూర చెట్ల పట్లమును, ఖర్జూర సరిగ్గా చదువు సార్, నేను ఒకటి
పట్టణం స్వాధీనం.
ఇశ్రాయేలీయులను ఓడగొట్టి
చదివితే నువ్వు ఒకటి చదువుతావు, దాంట్లో ఉన్నది ఒకటి.
పట్టణమును స్వాధీనపరచు.
ఖర్జూర చెట్ల పట్టణమును స్వాధీనపరచు. ఖర్జూర పట్టణం కాదు, ఇది ఖర్జూర చెట్ల. అందుకనే వాక్యం సరిగ్గా చదువుకుంటే సరిగ్గా అర్థమవుతుంది. మరి చదివినంత మాత్రమే అర్థం కాదు, ఇట్లా ధ్యానించుకుంటే అర్థమవుతుంది. ఓకేనా? మనం చదివేదే తప్పు చదివానికి ఏమవుతుంది? ఒకటి కొంతమంది కొట్టుకుంటూ వెళ్ళిపోతారు చదువుకుంటా, తప్పో ఒప్పో కొట్టుకుంటూ వెళ్ళిపోతారు. అట్లా లేదు, ఏం చేయాలి? కరెక్ట్గా చదువుతున్నామో లేదో, లేకపోతే ఏమవుతుంది? దాంట్లో ఉన్నది అత్త అంటే ముత్త అన్నట్టుగా ఉంటుంది. అట్లా లేకుండా జాగ్రత్తగా చూడాలి. ఇప్పుడు చూడండి, తర్వాత ఏమైపోయింది? 14వ వచనంలో ఇశ్రాయేలు 18 సంవత్సరములు మోయాబు రాజునకు దాసులు. ఇప్పుడు ఇశ్రాయేలుకి దేవుడు ఏం వాగ్దానం చేశాడు? మీరు తలగా ఉందరు కానీ తోకగా, తల అంటే అధికారులు, తోక అంటే బానిసలు అని అర్థం. ఇప్పుడు ఇక్కడ దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించారు కాబట్టి, దేవునికి అనుకూలంగా లేరు కాబట్టి ఇప్పుడు తలగా ఉన్నారా తోకగా ఉన్నారా? ఎవరికి? మోయాబు రాజుకి. ఎగ్లోనికి ఏమైపోయారు? ఇప్పుడు చెప్పు చెప్పు, పర్వాలేదు, మంచిగా చెప్పు అలా. ఓకే, కాబట్టి దాసులయ్యారు. ఎన్ని సంవత్సరాలు?
18.
ఇక్కడే ఉంది, 18 సంవత్సరాలు కదండి. ఎన్ని? 18 years ఉందా లేదా? 14 వచనంలో ఉంది, చదువుతారుగా. 14 వచనంలో
ఇశ్రాయేలీయులు 18 సంవత్సరములు మోయాబు రాజునకు దాసులై.
సంవత్సరములు మోయాబు రాజుకి ఏమై ఉంటారు? అందుకనే మనమంతా పాపులముండగా, పాపానికి దాసులముండగా యేసుక్రీస్తు ప్రభు మన పాపాన్ని పరిహరించి మనల్ని క్షమించి పాపం మీద మనకేమిస్తున్నాడు? విజయం ఇస్తున్నాడు. అందుకనే వాక్యాన్ని నేర్చుకుంటూ ప్రభుకి పక్షంగా మనం ఉన్నప్పుడు ప్రభు మనకు తోడుగా ఉండి మనకు అన్నిటి మీద విజయం ఇస్తాడు. ఓకే, దైవికమైన విషయాల మీదే మనం మనసు పెట్టాలి. సో నేను యేసు దేవుని బిడ్డనని చెప్పుకుంటూ మనం లోకంలో ఇష్టానుసారంగా జీవించినప్పుడు దేవుడు మనకు తోడుగా ఉండడు అన్నమాట. అందుకనే సహవాసాన్ని క్రమంగా రావాలి, వాక్యాన్ని సరిగ్గా నేర్చుకోవాలి. సహవాసానికి దూరంగా ఉంటే వాక్యం నేర్చుకోరు. అప్పుడు మీరు బలహీనులు అవుతారు. మీ శరీరంలో ఉన్న ప్రాచీన స్వభావము, పాప స్వభావము బలం పొందుతుంది. వాడే మన శరీరంలో ఉన్న ప్రాచీన స్వభావం, ఆదాం ద్వారా వచ్చిన స్వభావమే ఎగ్లోన్ అనమాట కదా. ఇంకా ఎన్ని సంవత్సరాలు ఉన్నారండి మోయాబు రాజు ఎగ్లోను బానిసత్వంలో? సో మనం కూడా అలాగే, నేను బాప్తిజం తీసుకున్నానని చెప్తున్నాను కానీ ఇంకా ఎవరి కింద ఉన్నాం మనం? ఎగ్లోను బానిసలుగాను. క్రీస్తునందు తలగా ఉండాలి కానీ తోకగా ఉండకూడదు. అందుకనే మీటింగ్ సరిగ్గా రావాలి, పరిశుద్ధులతో కలిసి ప్రార్థన చేయాలి. ఇవన్నీ చేసినప్పుడే మనకి బలం ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈయన చూడండి, మోయాబు రాజు ఇంకా ఎంతమంది జనాన్ని తీసుకుని వచ్చాడు? అమ్మోనీయుల్ని, అమాలేకీయుల్ని కదా. మనం కూడా దాన్ని వారు అన్యజనులు వాళ్ళు ఏం చేస్తున్నారు? కలిసికట్టుగా వచ్చి దేవుని ప్రజల మీద యుద్ధం చేస్తున్నారు. నేను ఒంటరిగానే ఉంటాను, చచ్చిన పర్వాలే పోయిన పర్వాలే. అట్లాగే మనం కూడా ఏం చేయాలి? కృప ఏమైనా అర్థమవుతుందని చెప్పింది. వాళ్ళు ఏం చేస్తున్నారు? కలిసిగా. మనం ఏం చేస్తున్నాం? వేడివేడిగా వస్తే వస్తాం, రాకపోతే రా, నా ఇష్టం.
అట్లా ఎవరికి నష్టం కదా? సాతానికి దాసులం అవడానికి మనం అలా చేస్తాం. అలా చేయకూడదు. ఏం చేయాలి? సహవాసం చాలా ప్రాముఖ్యం. ఓకే, ఇదంతా కూడా ఎవరిచ్చారు మనకి? దేవుడే పెట్టాడు. సంఘానికి శిరస్సు ఎవరు? దేవుడే, యేసు ప్రభు. కాబట్టి యేసు ప్రభు దగ్గరికి రావాలి, శిరస్సు కింద ఉండాలి, చెప్పింది వినాలి, విని జాగ్రత్త మనల్ని మనం భద్రపరుచుకునేది నేర్చుకోవాలి. మనం చేయవలసిన కర్తవ్యం ఏంటో చేయాలి. తర్వాత 15వ వచనంలో ఏమైందంటే, ఇశ్రాయేలీయులు యెహోవాకు మొరపెట్టగా బెన్యామీనుడైన గెరా కుమారుడగు ఏహూదును రక్షకునిగా వారి కొరకు యెహోవా నియమించాడు. తర్వాత ఏం చేశారండి? 18 సంవత్సరాల కొరకు వారు పశ్చాత్తాపడలేదు. ఆ బానిసత్వాన్ని వారు భరించలేక ఏం చేశారు? ప్రార్థన చేశారు కదా మనం. కాబట్టి దేవునికి దూరంగా ఉంటే శ్రమలు విస్తరిస్తాయి. లేకపోతే శరీరంలో కొద్దిగా బాగానే ఉన్నప్పటికీ కూడా ఆత్మ చల్లారిపోతుంది, ఆత్మశ్రమలు విస్తరిస్తాయి కదా. ఈ లోకంలో హఠాత్తుగా మనం చనిపోతే ఏమవుతుందండి? అందుకనే ఎడతెగకుండా దేవునితో మనం అన్యోన్య సహవాసం కలిగి ఉండాలి. వీళ్ళకి ఇన్ని సమస్యలు ఎందుకు వచ్చినాయి?
దేవుని దృష్టికి దోషం.
దేవునికి దోషులుగా ఉన్నారు కాబట్టి. ఎప్పుడు ఇది మళ్ళీ ఒకసారి, అంతకుముందు ఒకసారి, అంతకుముందు ఒకసారి, మళ్ళీ ఇంకోసారి కదా, పదే పదే మనం కూడా ఎన్నిసార్లు చెప్పినా గద్దించినా, ఎన్నిసార్లు గద్దించినా లోబడకపోతే ఏమవుతుంది?
హఠాత్తు.
జాగ్రత్తగా ఉండాలి. ఓకే, కాబట్టి దేవుడు ఏం చేశాడంటే, ఎంత మంచివాడు చూడండి దేవుడు, అంత చేసినప్పటికీ 18 ఏళ్ళకి వచ్చిందంటే వాడికి పశ్చాత్తాపం. మనం కూడా ఇప్పుడు చెప్పాం, చెప్పిన వెంటనే ఏం చేయాలి? పశ్చాత్తాపడి లోపడిపోవాలి. లేకపోతే అది మూర్ఖత్వం కదా. ఇంకెంతకాలం బానిసత్వంలో ఉన్నాం? దేవుడు కూడా మొరపెట్టే వరకు, అడిగే వరకు విడిచిపెట్టను, విడిపించడం కదా. ఇది అంటే మనం ఏం అడుగుతాం దేవుని దగ్గర? ప్రభువా నాకు మంచి ఉద్యోగం ఇయ్యి, ఉద్యోగం ఇస్తే ఏం చేస్తావు? హాయిగా సుఖిస్తాను, తింటాను, తాగుతాను. అది కాదు కావాల్సింది. నేను పాపానికి దాసురాలుగా, దాసునిగా ఉండకూడదు. నేను నీకే దాసురాలుగా ఉండాలి. నీ నీతిని నెరవేర్చాలి, నీ వాక్యాన్ని నేర్చుకోవాలి. ఈ ఆశ మనం కలిగి ఉండాలి. అయితే నీకు కావలసినవన్నీ ఆయన అడగకుండానే ఇస్తాడు. ఈ విషయాలన్నీ ఏం చేయాలి మనం? ప్రభు యొక్క బలం పొందాలి. లేకపోతే ఏమైంది? కొన్నిసార్లు అందుకనే సాతాన్ని కూడా వదిలేస్తాడు అన్నమాట. సాతాను కూడా అందుకనే ఉన్నాడు. మనకి ఎప్పుడైతే మనం గర్విస్తామో అప్పుడు వాడు వచ్చి మనల్ని మొత్తుతూ ఉంటాడు. తట్టుకోగలమా? అందుకనే యేసు ప్రభు నమ్ముకున్నాం, చాలా మంచిది. అయితే ప్రభు బలంతో ఈ లోకంలో మనం ఆత్మీయ బలం కలిగి జీవించేది నేర్చుకోవాలి. దానికి సహవాసం చాలా ప్రాముఖ్యం. యవనస్తులు ఈ దినాల్లో గ్రహించట్లేదు, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి వారు మొరపెట్టుగా బెన్యామీనుడైన గెరా కుమారుడకు ఏహూదు. ఏహూదు ఎవరి కుమారుడు? గెరా కుమారుడు. ఏ గోత్రపు వాడు? బెన్యామీను గోత్రం. అతడు ఎడమ చేతి పనివాడు. ఏ చేత్తో? మీ ఎడం చేతి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎడం చేత్తో రాస్తారు, ఎడం చేత్తో తింటారు ఎవరు ఉన్నా? కుడి చేయి, మీరంతా కుడి చేయి. ఏహూదు ఎడం చేయి. ఓకే. అతని చేతను ఇశ్రాయేలు మోయాబు రాజైన ఎగ్లోనుకు కప్పము పంపగా. కప్పము పంపగా అంటే, కప్పం అంటే తెలుసా? Tax, tribute. ఆ రోజుల్లో ట్రిబ్యూట్ అనమాట. పంపాలి. పంపగా ఏహూదు ఏం చేశాడంటే, కప్పము ఎవరి ద్వారా పంపాలి? ఇప్పుడు ఏహూదు ద్వారా పంపాలి. ఏహూదు ఏం చేశాడు చూడండి. ఏహూదు 16వ వచనం. ఏహూదు మూరెడు
పొడవుగల రెండంచుల కత్తిని చేయించుకొని తన వస్త్రంలో తన కుడి తొడ మీద దాన్ని కట్టుకొని ఆ కప్పం మోయాబు రాజైన ఎగ్లోనుకు తెచ్చెను.
చేయించుకొని కట్టుకొని తెచ్చాను.
ఆ ఎగ్లోను బహు స్థూలకాయుడు.
స్థూలకాయుడు అంటే చాలా కొవ్వు బాగా పట్టింది కదా. ఎవరికి? ఎగ్లోనికి. ఇంకా విజయ గర్వం ఉంది ఆయనకి. ఏముంది? నేను ఇశ్రాయేలు నాకు బానిసలుగా ఉన్నారు, దేవుని ప్రజలు నాకు బానిసలుగా ఉన్నారు కదా. సాతానుడు ఎప్పుడు మనం క్రీస్తుకి విధేయులమైతే వాడు సంతోషిస్తాడు. యేసు ప్రభు దుఃఖపడుతూ ఉంటాడు. యేసు ప్రభునన్నా దుఃఖపెడతాం కానీ కదా, సాతాన్ని మాత్రం విడిచిపెట్టాం. అట్లా ఉండకూడదు మన జీవితం. వీళ్ళు కూడా అట్లా చేశారు. వెళ్ళాడు. తర్వాత ఏహూదు ఏం చేశాడండి? కప్పము అంటే మూటగట్టి ఏం చేశాడు? దాంట్లో రెండు అంచులు గల రెండు సైడ్లు పదును ఉంటుంది, తీసుకెళ్ళాడు. 18వ వచనం. ఏహూదు ఆ కప్పము తెచ్చి ఇచ్చిన తరువాత కప్పం మోసిన వెళ్ళనంపి
మోసిన జనులను గిల్గాలు దగ్గరనున్న బెసేలీమునొద్ద నుండి తిరిగి వచ్చి, రహస్యమైన మాట ఒకటి నేను నీతో చెప్పవలెననగా, అతడు తన యొద్ద నిలిచిన వారందరు వెలుపలికి పోవు వరకు ఊరుకొమ్మని చెప్పెను.
పెసేలేమునొద్ద నుండి వచ్చి, రాజా, రహస్యమైన మాట ఒకటి చూడు, మా దగ్గర ఉన్న వాళ్ళని అందరినీ పంపేసి నీకు రహస్యంగా ఒక మాట చెప్తాను. అతనికి డౌట్ లేదనమాట. కాబట్టి ఏం చేస్తున్నాడు? ఏదో కప్పం తెచ్చాడు, నాకు బహుమానం తెచ్చాడు, దీంట్లో ఎన్ని లక్షలు ఉన్నాయో, ఎన్ని కోట్లు ఉన్నాయో, ఎంత బంగారం ఉందో, ఎంత వెండి ఉందో అనుకున్నాడు. కాబట్టి ఏం చేశాడండి? బయటికి పిలిచాడు, మనుషుల్ని పక్కన పెట్టాడు, ఆయన కూడా మంచిగా వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఏం చేశాడు? 21వ వచనం.
అప్పుడు ఏహూదు తన ఎడమ చేతిని చాపి తన కుడి తొడ మీద నుండి ఆ కత్తి తీసి కడుపు మీద అతని పొడిచెను.
పొడిసెను, పిడియను,
ఈయనను కత్తి వెంబడి దూరగా క్రొవ్వు కత్తిపైని కప్పుకొనినందున అతని కడుపు నుండి కత్తిని తీయలేకపోయెను. అది వెనుక నుండి బయటికి వచ్చి ఉండెను. అప్పుడు ఏహూదు పంచపాళిలోనికి బయలువెళ్ళి తన వెనుకన ఆ మేడగది గడియ పెట్టెను.
పంచపాళిలోనికి బయలు వెళ్ళి తన ఆ మేడగది తలుపు వేసి గడియ పెట్టి, తర్వాత ఏం చేశాడంటే ఇప్పుడు తీసుకెళ్ళి దాంట్లోంచి కత్తి తీసి, కప్పం కాదు గిప్పం లేదు, దాంట్లో ఏం లేదు, ఏముంది? కత్తి గుడ్డ చుట్టాడంతే. కాబట్టి తీసి పొడిచే వరకు ఏమైపోయింది? కడుపులో నుండి బయటకు వచ్చేసింది. తీస్తే ఏమొచ్చిందండి? అంతా తినేస్తుంది, అంత కొవ్వు పట్టింది అనమాట. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది మనకి? కొవ్వు ఎక్కువ తినకూడదు, అర్థమైందా? కాబట్టి చచ్చిపోయాడు. ఈయన ఏం చేశాడు? నెమ్మదిగా అక్కడి నుంచి తప్పించుకుని వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఏమైంది చెప్పండి? ఇప్పుడు విజయం వచ్చింది. రాజు ఏమైపోయాడు? ఇప్పుడు చనిపోయాడు. శత్రువు రాజు చనిపోయాడు. అట్లా దేవుడు అంటే విడుదలిస్తాడు. ఇప్పుడు సాతానికి మనం దాసులమై ఉంటుండగా యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి పాపముల కొరకు సిలువ వేయబడి తానే చనిపోయాడు కదా. తానే పొడవబడ్డాడు, తానే శ్రమ పడ్డాడు, తానే గాయపరచబడ్డాడు. అరికాల నుంచి నన్నెత్తి వరకు ఏహూదులాగా పొడిచేయలేదు, తానే పొడిపించుకున్నాడు. దేని కొరకు? మన అవిధేయతను బట్టి, మన బానిసత్వాన్ని బట్టి, మనం క్రీస్తుకి దేవునికి దూరంగా ఉన్న కారణం బట్టి, మనకి సమాధానం లేని పరిస్థితుల్లో తోకలుగా బానిసలుగా ఉన్న సమయంలో యేసు ప్రభు వచ్చి తానే సిలువ వేయబడ్డాడు. గాయాలు పొందాడు, రక్తం కార్చాడు, సమాధి చేపట్టాడు, తిరిగి లేచాడు. తిరిగి లేచిన తర్వాత సాతాను బానిస అయిపోయాడు. మనము ఏమైపోయామండి?
యజమానులం అయిపోయాం. అందుకని ఇప్పుడు సంఘము యేసు ప్రభుని గద్దించవచ్చు. ఇప్పుడు సాతానికి నీకు నాకు సంబంధం లేదు. యేసు రక్తం చేత కడగబడి పరిశుద్ధాత్మ చేత ముద్రింపబడిన మనము సాతానుడు మనల్ని ఏం చేయలేడు. ఒకటి ఏముండాలి? ప్రభు మనకి తోడుగా ఉండాలి. మనలో పరిశుద్ధాత్మను పెట్టాడు, మనకి తోడుగా లోను ఉంటాడు, బయట ఉంటాడు. బయట ఉండేది కూడా చూసుకోవాలి. అప్పుడు మనకేమొస్తుంది? విజయం అనేది వస్తుంది. కాబట్టి తిరిగి మనల్ని తోకగా ఉన్న మనల్ని, అంటే తోక అంటే బానిసలుగా ఉన్న మనల్ని తలగా చేశాడు, యజమానులుగా చేశాడు. ఓకే అండి. సాతాను నుంచి, శత్రువు నుంచి విడిపించాడు. అలాగా యెహూదు ద్వారా ఏం చేశాడు? ఇశ్రాయేల్ని తిరిగి ఎగ్లోను రాజు నుంచి, మోయాబు రాజు నుంచి, వాని బానిసత్వం నుంచి తిరిగి విడిపించాడు. తర్వాత ఏమైందో చూడు. తర్వాత ఆయన బయటకు వచ్చేసాడు. 28వ వచనం చదవండి. అతడు
అతడు వారికి ముందుగా సాగి వారితో, నా వెంబడి త్వరగా రండి, మీ శత్రువులైన మోయాబీయులను యెహోవా మీ చేతికి అప్పగించుచున్నాడనెను. కాబట్టి వారు అతని వెంబడి దిగివచ్చి మోయాబునెదుటి యొర్దాను రేవులను పట్టుకుని ఎవనిని దాటనీయలేదు. ఆ కాలమున వారు మోయాబీయులలో బలముగల శూరులైన పరాక్రమశాలులను 10,000 మందిని చంపిరి, ఒక్కడును తప్పించుకొనలేదు. ఆ దినమున మోయాబీయులు ఇశ్రాయేలీయుల చేతి క్రింద అణపబడగా దేశము 80 సంవత్సరములు నిమ్మళముగా ఉండెను.
అబ్బా, ఎన్ని సంవత్సరాలు బానిసలుగా ఉన్నారు?
18 సంవత్సరాలు.
ఏహూదు ఎగ్లోన్ రాజుని, మోయాబు రాజుని చంపడం ద్వారా ఏమైంది? ఎన్ని సంవత్సరాలు? 80 సంవత్సరాలు. కాబట్టి విడుదల పొందిన తర్వాత ఏం చేశారండి? 80 సంవత్సరాలు అంటే దగ్గర దగ్గర 2-3 తరాలు కదా. వీరందరూ కూడా విధేయత నేర్చుకున్నారు. అట్లాగే మనం కూడా చాలామంది ఈ బోధలు వెనుక సహవాసానికి రాక, యవన ప్రాయంలో సరిగా అర్థం చేసుకోక, ఒకవేళ అర్థం చేసుకున్నప్పటికీ విధేయత చూపించకుండా బయటికి వెళ్ళి ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నం అయిపోవడం ద్వారా, ఎవరి ఎంటర్టైన్మెంట్లో వారు నిమగ్నం అయిపోవడం ద్వారా బయటికి వెళ్ళిన తర్వాత సోమరితనం వచ్చేస్తుంది. ఆత్మీయ విషయాలు మీరు ఉద్యోగం చేయమంటే వెళ్ళిపోతారు, టైంకి రెడీ అయ్యి వెళ్ళిపోతారు. అయితే దేవుని మందిరానికి వెళ్ళాలన్నప్పుడు కొద్దిగా అలసత్వం అనేది వస్తుంది, లేజినెస్ అనేది వస్తుంది. ఏమైనా సాతానుడు కొద్దిగా వీక్గా ఉంటే రెండో తలంపు మనకి. అందుకనే దావీదు ఏమంటాడంటే, దేవా నీ యెడల భయభక్తులు కలిగి ఉన్నట్లు నాకు ఏక హృదయమును కలుగు చేయమంటాడు. ఎందుకంటే మనుషులు రెండు హృదయాలు, ఒకటే హృదయం కానీ దాంట్లో రెండు తలంపులు ఉంటాయి. ఒకటేంటి, వెళ్దామా వద్దా, వెళ్దామా వద్దా అనేది ఒకటి ఉంటుంది. అయితే కొన్నిసార్లు దేనికి లోబడతామంటే వద్దు, వెళ్ళవద్దు, దానికి లోబడి ఇంట్లో కూర్చుంటాం. అర్థమైంది? వాక్యం వినలేదనుకోండి, ఈ అపజయాలు ఎట్లా వస్తాయి, సాతానుడు ఎట్లా వశపరుచుకుంటాడు, మనకి ఎంత ఏమైనా నష్టాలు వస్తున్నాయి, ఈ విషయాలన్నీ ఎట్లా తెలుస్తాయి మనకి? పెద్దోళ్ళు నేర్చుకుంటారు, పెద్దోళ్ళు చేస్తారు. మరి నువ్వెందుకు తీసుకున్నావు బాప్తిజం కదా? బాప్తిజం తీసుకున్న వాళ్ళంతా ఎవరి కాడి కింద ఉన్నారు? యేసు ప్రభు కాడు. నువ్వు కూడా పెద్దోళ్ళవే. ఈ పెద్ద చిన్న అని లేదు, అందరూ కూడా సైన్యంలో ఉన్నారు. సో వీళ్ళందరూ కలిసి తర్వాత ఏం చేశారంటే 10,000 మందిని మోయాబీయుల్ని, శూరులైన వాళ్ళని చంపారన్నమాట. అందరూ పాలు పొందాలి యుద్ధంలో. ఇక్కడి నుంచి యవన తరం కూడా నేర్చుకోవాలన్నమాట. అందుకనే 3వ అధ్యాయం మొదటి వచనం చదవండి, త్వరగా ముగించుకుందాం.
ఇశ్రాయేలీయులకు
ఇశ్రాయేలీయులకు కనానీయులకు జరిగిన యుద్ధము అన్నిటినీ చూడని వారందరినీ శోధించి
చాలండి. ఎవరిని శోధించాడంట?
చూడని
ఇశ్రాయేలీలకు కనానీయులకు జరిగిన యుద్ధములన్నిటినీ చూడని వారందరినీ శోధించారు.
జరిగిన యుద్ధము
యుద్ధము చూడని వారికి యుద్ధం నేర్పించడానికి ఏం చేశాడంట? ఇశ్రాయేలు తరముల వారికి, అనగా పూర్వపు ఆ యుద్ధములను ఏమాత్రమును చూడని వారికి యుద్ధము చేయ నేర్పినట్లు యెహోవా ఉండనిచ్చిన జనములు ఇవి.
యెహోవా ఉండనిచ్చిన జనములు
ఎవరంట? ఫిలిష్తీయులు 5 సర్దారులు జనులు, కనానీయులు, సీదోనీయులు, బయల్హెర్మోను, మగలు.
కనానీయులందరూ సీదోనీయులు
బయల్హెర్మోను మొదలుకొని హామాతు.
ఎందుకు ఉంచాడు? ఎవరి కొరకండి వీరిని ఉంచింది? విరోధులను ఎందుకు పెట్టాడు?
యుద్ధము చేయు.
యుద్ధము చేయాలి కదా. ఈ దినాల్లో యుద్ధం చేయటం అంటే ఏంటి? దేవుని వాక్యాన్ని నేర్చుకోవాలి, తర్వాత ప్రార్థన చేయాలి. ఈ మాట చూడండి, యోహాను సువార్త 15వ అధ్యాయం 7వ వచనం, 15:7 చదవండి, త్వరగా చదవండి.
నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును.
నా యందు మీరును నిలిచి ఉండిన అడుగుడి. చూసారండి, ఇక్కడ యేసుప్రభు ఏమంటున్నాడంటే, నా యందు మీరు ఉండండి విశ్వాసం ద్వారా నమ్మి బాప్తిజం తీసుకొని నాలోకి రండి. క్రీస్తులోకి ఎలా వస్తామండి? మారు మనసు, విశ్వాసము, బాప్తిజం ద్వారా క్రీస్తులోకి వచ్చిన తర్వాత ఏం చేయాలంటే, నా యందు మీరు, మీ యందు సో దేవుని యొక్క మాటలు అనుదినము కూడా చదువుకోవాలి, వినాలి. దేవుని మందిరంలో చెప్పినప్పుడు అవి ఉన్న ఎడలంటే దాన్ని పాటించినప్పుడు మీకు ఏది ఇష్టమో అడగండి. ఏది ఇష్టమో? ఇప్పుడు ఇశ్రాయేలీలు ఎగ్లోనికి మోయాబు రాజుకి బానిసలుగా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి ఏం కావాలి? మారుతి గారు కావాలా? ఏం కావాలి? విడిపించు ప్రభువా. మనకేం కావాలి? అనుదినం జయ జీవితం అనుగ్రహించు, నీ సన్నిధి ఎల్లప్పుడూ నాకు తోడుగా ఉన్నట్లు, నా ప్రవర్తన ఉండేటట్టు నాకు సహాయం చేయి. అది ఆత్మీయ జీవితంలో ఓటమి కాకుండా ఉండేటట్టుగా ప్రార్థన చేయాలి కదా. అది చెయ్యి. ఎప్పుడు కూడా నాకు ఇది కావాలి, అది కావాలి, ఈ సమస్య ఆ సమస్య ఎందుకు వచ్చింది? నీవు నేను యుద్ధం చేయటానికి ఆ సమస్యలు పెట్టాడు. తలనొప్పి అయినా, ఒంటి నొప్పి అయినా, పంటి నొప్పి అయినా దేని కొరకు పెట్టాడు? ఏం కృప? ఏ సమస్యని ఎందుకు కొరకు పెట్టాడు? యుద్ధం. పెద్ద పెద్ద బలాఢ్యులైన వారిని పెట్టాడు వాళ్ళకి, మనుషుల్ని ప్రత్యక్షంగా వాళ్ళని చూస్తే ఏమవుతుంది? నేను కూడా మొదట్లో ఈ కాలనీలో ఇంటింటి సువార్తకి స్టార్ట్ చేశాను 86లో, 1986 అక్టోబర్ 2 చేసినప్పుడు ఒక్కొక్కరిని చూస్తే భయం వేసేది. నేనేమో ఎలకలాగా ఉంటాను, వాళ్ళు ఏనుగులాగా ఉండరు. ఒక ఆయన పెద్ద ఇంత పొట్టు పెట్టుకుని లావుగా ఇంత హైట్గా చూసేటప్పుడు భయం వేసింది. కాబట్టి అయినప్పటికీ కూడా వాళ్ళకి సువార్త చెప్పి వాళ్ళు కొట్టినా ఏం చేసినా ఇంకా మనం దేవుడే కాపాడుతాడని దేవునికి అప్పచెప్పుకొని చేశాం. సో దాన్ని బట్టి దేవుడు ధైర్యపరుస్తూ వచ్చాడు. వాళ్ళకి అప్పచెప్పలేదు. వాళ్ళు తిడతారు, ఏదేదో చంపేస్తాను ఏదేదో అంటారు, కానీ దేవుడు ఆ విధంగా వాళ్ళకి అప్పచెప్పకుండా మనల్ని ఏం చేశాడు? ఎంతవరకు కాపాడు. అట్లా మనం దేవుని విషయంలో దేవుని కొరకు ఎలా జీవించాలో దాని కొరకు మనం ప్రార్థించాలి కానీ జయ జీవితం కలిగి ఉండాలి కానీ అట్లా ఉండేది లేదు. ఇప్పుడు చూడండి, యెహూదు ద్వారా వచ్చిన జయము ఎంతవరకు కాపాడుకున్నారు వాళ్ళు? మనం చూడండి, మీరు నేను బాప్తిజం పొంది ఎన్ని సంవత్సరాలు అయింది, ఎన్ని సంవత్సరాల్లో, 5 ఏళ్ళు, 6 ఏళ్ళు, 10 ఏళ్ళు ఎంతవరకు నువ్వు ఇంకా సాతానికి లోకానికి బానిసగా ఉన్నావో పరీక్షించుకో. నేను 45 ఏళ్ళు అయింది అనుకోండి యేసుప్రభు నమ్ముకున్నాను కదా, నేను ఎంత బానిస ఉన్నానో చూసు. సరే, ఎప్పుడో గతించింది చాలే మనకి. అయితే ఇప్పుడు ఎలాగున్నామో సరిగ్గా ఏం చేయాలి? వాడు 18 ఏళ్ళ తర్వాత వాడు పశ్చాత్తాపడితే దేవుడు సమకూర్చాడా లేదా? అంతే. ఎప్పటికప్పుడు ఇక జరిగిన దాన్ని మనం మనసులో పెట్టుకోవద్దు. గతం గత అని అంటారు కదా సంస్కృతంలో, గతం గత. అయితే ఈ దినం ఏంటో చూసుకుని మనం విడుదల పొందటానికి ఇష్టపడాలి. ప్రార్థన చేసుకుందాం.